హలో, నేను doctor Shravan Kumar, consultant neurologist, Pragma hospital. Brain stroke లక్షణాలు ఒక సైడ్ భాగంలోనే తిమ్మిరి రావడము, పట్టు కోల్పోవడము, బ్యాలెన్స్ లేకపోవడం, ఒక సైడ్ పడిపోవడము, కళ్ళు తిరగడము, ఒక సైడ్ చూపు పోవడం అనేవి మేజర్ లక్షణాలు. దీన్ని ముందే పసిగట్టడం అంటే కొంతమంది పేషెంట్స్కి ఏమవుతుందంటే, కొంతమందికి తిమ్మిర్లు అనేవి కొంతసేపు ఒక నిమిషము, 2 నిమిషాలు లేదా 5 నిమిషాలు, కొంతమంది గంట వరకే ఉండొచ్చు, వచ్చి తగ్గిపోవడం. దీన్ని టీఐఏ అంటాం. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు పేషెంట్ ఇమ్మీడియట్లీ మన హాస్పిటల్కి వస్తే ఏంటంటే ఎర్లీగా స్కాన్స్ చేసేసి ఏమైనా రక్తనాళాలు బలహీనత ఉన్నా లేదు గుండెలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా దాన్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. మోస్ట్ కామన్ కాజెస్ Stroke ఏముంటాయంటే షుగర్, బీపీ, కొంతమంది గురక పెట్టడం, గురక ఎక్కువ పెడుతుంటారు, దాన్ని ఆబ్స్ట్రక్టివ్ స్లీప్. దీంట్లో పేషెంట్స్ ఏమవుతుందంటే ఈ గురక పెట్టడం వల్ల బ్లడ్కి సప్లై తగ్గడం వల్ల నైట్ టైంలో వీళ్ళకి బీపీ పెరగడం అనేది జరుగుతుంది. వీళ్ళల్లో కూడా Stroke అనేది కారణం. ఇంకా obesity, body mass index more than 25 కానీ 30, మోర్ దెన్ 30 ఉన్న పేషెంట్స్లో ఏంటంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల రక్తనాళాలు బ్లాక్ అవ్వడం, ఇవి మోస్ట్ కామన్ కాజెస్. లేదు అని అంటే కొంతమందికి గుండె వేగం హెచ్చు తగ్గులు అవ్వడం, కొంత ఏట్రల్ ఫిబ్రిలేషన్ అంటాం, గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది, కొట్టుకోవడం వల్ల గుండె ఉన్న బ్లడ్ పై వరకు ప్రాపర్గా వెళ్ళడము, అక్కడే ఉండడం వల్ల క్లాట్స్ ఫామ్ అవుతాయి. ఈ క్లాట్స్ ఏంటంటే గుండె రక్తనాళాల నుంచి మెదడు వరకు వెళ్ళి పక్షవాతం లాగా రావచ్చు.